నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు టౌన్ నందు పట్టపగలే మహిళకు మాయమాటలు చెప్పి బంగారు గొలుసు చోరీ చేసి పరారైన ఘరానా మోసగాళ్ళు. వివరాలకు వెళితే, ఎమ్మిగనూరు నడిబొడ్డున లక్ష్మీపేటలో శుక్రవారం మధ్యాహ్న సమయంలో సామాన్లు శుభ్రం చేసే పౌడర్ అమ్ముతున్నామంటూ మహిళ గొంతులో ఉన్న తాళిబొట్టు, చైను మరియు ఇంట్లో ఉన్న భర్త గొలుసు తీసుకొని పరారైనట్లు తెలిపారు.
మేము ఏమి అనేసి అంటే, మేము ఇట్లా టైల్స్ క్లీనింగ్కి క్లీనింగ్ పౌడర్ అవి అమ్ముతున్నాము అనేసి అన్నారు. మాకేం వద్దులేండి, మాకు అన్ని టైల్సే బెస్ట్, మేము ఎప్పుడప్పుడు తుడుచుకుంటాము అనేసి అంటే, లేదు ఒకసారి చూపిస్తాము, కంచిన పాత్రలు అవన్నీ కానీ క్లీన్ అవుతాయి అనేసి అన్నారు. వద్దులేండి అనేసి అంటే వినలేదన్నమాట. ఇంకా లోపలిది వంట రూమ్లో ఒకటి పెట్టుకున్నాం వేస్ట్ది, అది కంచింది దేవుడి పాత్ర, అది తీసుకొని వచ్చి మేము చూపించినాం అనమాట. చూపిస్తే ఈ పొడితో క్లీన్ చేసి చూపించినాడు. చూపిస్తే తెల్లగా అయిందనమాట. ఇంకా వేరేటివి ఏమైనా అండి, వెండి కానీ బంగారు కానీ అన్ని క్లీన్ అవుతాయి అనేసి అని చెప్పినారు అనమాట. చెప్తే ఇంకా లేదులేండి, ఇవాళ ఏం లేదు, మాకు స్కూల్ టైం అవుతుంది, మేము క్యారెట్ తీసుకోవాలా అంటే కానీ ఏం వినకుండా ఆయన ఇంకా మా పాపది వేరేది ఒకటి పోగొట్టుకుపోయింది, వెండి కాల్ చైను, అది తీసుకొని వచ్చి ఇచ్చినాను అనమాట. అది ఇస్తే మా ఎదురుగానే క్లీన్ చేసి ఇచ్చినాడు. ఇట్లే అంతవరకు కానీ లోపలికి రాలేదు అతను, ఇది క్లీన్ చేసి చూపించినాడు. తర్వాత ఇంకో బంగారు కానీ క్లీన్ చేసేది ఉందండి అంటే, లేదండి మేము అసలు క్లీన్ చేయించుకోము, మొన్నే కొత్తది చేయించుకున్నాము, ఏం వద్దు అనేసి అంటే, లేదండి ఒక్కసారి చూడండి, ఒకసారి ఇదే ఈరోజు శుక్రవారము మేము తీయమండి, మంగళసూత్రం కానీ తీయము అనేసి అంటే, లేదు ఒకసారి చూడండి, ఒకసారి చూడండి అంటే, ఇంకా లోపల ఉండే చైన్ మా ఆయనది ముందరే ఉండింది అనమాట, బీరో లోపల బట్టల దగ్గర కబోర్డ్ల దగ్గర ఉంటే అది తీసుకుని వచ్చి చూపించాను. దాన్ని వేసి ఉడికించండి అన్నాడు. 10 నిమిషాలు, 10 నిమిషాలు ఉడికిండే అది ప్రోడక్ట్ వేస్ట్ అవుతుందని ఇంకోటి కానీ వేయండి, ఇంకోటి కానీ. నాకు ఇంక అక్కడి నుంచి మాటలు రావడం లేదు మాట్లాడడానికి, ఊరికే వాళ్ళు చెప్పినట్టు వింటున్నాను అంతే. అప్పట్లోనే వాళ్ళు ఒకసారి ఏమో ఇట్లా అన్నారు కానీ నాకు అది తెలీదు వాళ్ళు ఏమన్నారు. వాళ్ళు తీసుకురమ్మని నేను ఇట్లా ఇట్లా తిరిగే లోపల వాళ్ళు ఇట్లా ఏమో అన్నారు కానీ నాకు తెలియదు. 3 తులాలన్నా మంగళసూత్రం సెట్ మొత్తం 3 తులాలు, మా ఆయనది ఒక తులం. మా ఆయనది కానీ ఉంది. మా ఆయన అప్పుడు లేడు ఆ టైంలో ఇక్కడ. నేను లోపల నుంచి తీసుకొని వచ్చి ఇచ్చేటట్టు వాళ్ళు చేసినారు అట్లా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.